బస్సులో ఓ యువతిపై జరిగిన అత్యాచార ఘటన ప్రజల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేపింది. తాజాగా ఈ కేసులో నిందితుడు రామదాసును పోలీసులు అరెస్ట్ చేశారు. అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం శ్రీరూర్లోని చెరకు తోటలో రామదాస్ దాక్కున్నట్టు సమాచారం అందటంతో పోలీసులు డ్రోన్లు, జాగిలాలను ఉపయోగించి గాలింపు చేపట్టారు. నిందితుడి ఫోటోను విడుదల చేసి అతని ఆచూకీ తెలిపిన వారికి ₹1,00,000 రివార్డు ప్రకటించారు. ఈ క్రమంలో గురువారం అర్ధరాత్రి నిందితుడికి ఆకలేసి ఒక ఇంటికి వెళ్లగా ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి అతన్ని గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న అధికారులు రామదాసును అరెస్ట్ చేశారు. స్వర్గేట్ బస్ స్టేషన్ మహారాష్ట్రలో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఒకటి. మంగళవారం ఉదయం 6 గంటల సమయంలో ఈ ఘోరం చోటు చేసుకుంది. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా నిందితుడిని గుర్తించినట్టు మహారాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రూపాలీ చాకన్కర్ చెప్పారు. అమ్మాయిలు అపరిచితులతో మాట్లాడవద్దంటూ ఆమె సలహా ఇవ్వటంపై ఆన్లైన్లో విమర్శలు వెల్లువెత్తాయి. ఈ సంఘటనకు సంబంధించి ప్రతిపక్ష పార్టీలు శాంతి భద్రతల అంశంపై అధికార పార్టీని ఇరుకున పెట్టాయి. ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ వైఫల్యం వల్లే రాష్ట్రంలో శాంతి భద్రతలు.